ఎస్టర్డే నైట్ వచ్చిన కల ఏంటి అంటే, కొంతమంది దొంగలు దొంగలు ఇంటి పైన ఇంటి చుట్టూ ఆవరించి ఉన్నారు. వాళ్ళు ప్రాణాలు తీసేవారు, మనకున్నవన్నీ కూడా దోచుకొని పోయేవారు. ప్రాణాలు తీసేవారు, ఉన్నవన్నీ దోచుకొని పోయేవారు. ఎలా వచ్చిందో తెలియదు. ఒక స్త్రీ, ఒక ఒక నడి వయస్సు కలిగినటువంటి స్త్రీ ఇంట్లో ఉండింది. ఆవిడేమంటాదంటే, ఆ దొంగలు మిమ్మల్ని దోచుకోవడానికి రాలేదు, మిమ్మల్ని నష్టపరచడానికి రాలేదు, సరదా ఆట పట్టించడానికి వచ్చారు, ఏం ప్రాబ్లం లేదు, మీరు డోర్ ఓపెన్ చేయండి అని చెప్పేసి అంటా ఉంది. లేదు, ఎట్టి పరిస్థితుల్లో ఏ డోర్ ఓపెన్ చేయదు. ఆమె ఉన్నా లేనట్లుగా మాట్లాడుతున్నా నేను విననట్లుగా ప్రవర్తిస్తున్నాను. ఆమె ఉన్నా లేనట్లుగా మాట్లాడుతున్నా విననట్లుగా నేను ఇంట్లో వాళ్ళందరికీ గైడ్ చేస్తున్నాను. ఏమని చెప్తున్నా అంటే, లేదు, ఏ ఒక్కరు కూడా డోర్ ఓపెన్ చేయడానికి లేదు, డోర్స్ అలాగే క్లోజ్ చేసి ఉంచాలి. ఇక్కడ మాట్లాడుతున్న ఈవిడ ఎలాగొచ్చింది లోపలికి అని చెప్పేసి నా అరుస్తున్నాను నేను. ఈ గ్యాప్లో ఎవరో వెళ్ళి డోర్ ఓపెన్ చేశారు. డోర్ ఓపెన్ చేసినప్పుడు వాళ్ళు ప్రేమగా వచ్చి డైనింగ్ టేబుల్ చుట్టూ కూర్చున్నారు మొదట. ఆ తర్వాత ఒక స్ప్రే తీసుకొచ్చి ఇలాగ మొహం మీద కొడతా ఉన్నారు. కొడితే ఇక స్పృహ తప్పిపోతాం. నాకు అనిపిస్తుంది ఇంట్లో ఉన్న, నాకు ఫ్యూచర్ కనపడుతుంది, ఇంట్లో ఉన్న అంతా కూడా వాళ్ళు దోచుకుని వెళ్ళిపోతారు, ఇంకేది ఉండదు. వాడు స్ప్రే కొడుతుంటే నేనేం చేస్తున్నానంటే ఆ స్ప్రే వాడి మొహానికే రివర్స్లో పడాలని నేను ఊదుతా ఉన్నాను, ఇలా ఊదుతున్నా. ఈలోపు మెలకువ వచ్చింది. దీని అర్థం ఏంటి అని చెప్పనంటే ప్రియులారా, ఆ స్త్రీ ఎవరో కాదు, తెలిసి తెలిసి మన జీవితంలోకి మనం అనుమతించేటువంటి బలహీనత, అది ఏదైనా సరే, అది కోపమే కావచ్చు, ద్వేషమే కావచ్చు, లేదా తొందరపాటే కావచ్చు, లేదు ఇంకా ఏ గుణమైనా సరే, ఏదో ఒక దైవ చిత్త విరుద్ధమైన గుణం. ఈ తొందరపాటులో తత్తరపాటులో మనం ఏం చేస్తామంట అంటే, ఎప్పుడెప్పుడు ఎవరెవరిని మింగివేద్దామా అని గర్జించు సింహం వలె సాతాను ఈ లోకంలో సంచరిస్తున్నాడు. మనకున్నదంతా దోచుకోవడానికి వాడు ఎప్పుడు కూడా ఎదురు చూస్తున్నాడు. పాపము నిమిత్తమైన ద్వారము, శాపము నిమిత్తమైన ద్వారము నువ్వు ఎన్నడూ కూడా తెరవకూడదు. అర్థమవుతుందా? అంతరంగ పురుషుడు గద్దిస్తూ ఉన్నాడు, వాక్యబద్ధముగా ప్రవర్తించండి. ఎప్పుడూ కూడా చీకటి నిమిత్తమైన ద్వారాన్ని మీరు తెరవకండి. వాడు వెంటనే ప్రవేశించి ఏం చేస్తాడంట? శోధకుడు ఎప్పుడు నీ వెన్నంటే ఉంటాడు. నీకున్న పరిస్థితులలో, నీకున్న స్థితిగతులలో ఎక్కడో నిన్ను తొందరపడి ఒక మాట అనేలాగా టెంప్ట్ చేస్తాడు వాడు. వాడు ఏం చేస్తాడంట? టెంప్ట్ చేస్తాడు. ఈ టెంప్టేషన్లోకి రాకుండా మీరు ప్రార్థన చేయాలని ఉంది బైబిల్లో. శోధన జయించడం పక్కన పెట్టండి, ఏమంటాడంటే శోధనలోకి రాకుండా మెలకువగా ఉండి ప్రార్థించండి అని అంటున్నాడు. సరే, ఈ మధ్య మా మధ్యలో తరచుగా గొడవలు అవుతున్నాయండి, గోళలు అవుతున్నాయి. ఈ గోలలో తెలియకుండా పాపం జరిగిపోతుంది అని అంటే I suggest you to pray more. ప్రార్థన ఏం చేస్తుందంటే శోధన అసలు ప్రవేశించకుండా చేస్తుంది.
కోపం వచ్చినప్పుడు, ద్వేషం వచ్చినప్పుడు, ఏదో విధమైన ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినప్పుడు ఆ పరిస్థితుల్లో కూడా పరిశుద్ధతను కాపాడుకోవడం చాలాసార్లు కష్టమే. మోషేకే తప్పలేదు. మోషే ఏం చేశాడు? కోపాన్ని కంట్రోల్ చేసుకున్నాడా? ఆజ్ఞల పలకల్ని బద్దలు కొట్టాడు. ఎవరైనా సరే ఒకానొక స్థితిలో కంట్రోల్ చేసుకోలేరు. ఆ స్థితిలో మరణం నీ ఇంట్లోకి ప్రవేశించకుండా, వినాశకుడు లేదా నష్టపరచువాడు నీ ఇంట్లోకి ప్రవేశించకుండా, నీ ఒంట్లోకి ప్రవేశించకుండా ఏం చేయాలంటే అసలు శోధనే మన కుటుంబంలోకి రాకుండా మెలకువ కలిగి ప్రార్థన చేయాలి. ఈ దినాల్లో ప్రార్థన అత్యంత అవశ్యం.